హలో హాయ్ అండి, మీరు చూస్తున్నారు Ram Rythu YouTube channel అండి. గత 3 స్ప్రేల తర్వాత రాసిశిఫ్ట్ అనేది ఎన్ని కాయలు కాచిందో అనేది మనం ఇప్పుడు కౌంట్ చేయడం అనేది జరుగుతుంది. చూడండి, 1 2 3 4 4 5 6 7 8 9 9 9 10 11 12 12 13 14 14 4 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 30 31 32 33 34 35 36 37 38 39 40 41 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 53 54 55 56 57 58 59 59 60 61 62 63 64 65 66 67 68 69 69 70 71 72 73 74 75 సట్లు చెట్టు అనేది రాసిశిఫ్ట్ అనేది 3 స్ప్రేల తర్వాత 75 కాయలు ఖర్చుకోవడం అనేది జరిగింది. గత వెనుక వీడియోలో చూసుకున్నట్లయితే అక్కడ మనం అనేది చెట్టుకు అనేది 75 కాయలు కౌంట్ చేసి చూపించడం అనేది జరిగిందండి. ఇప్పుడు 3 రోజుల తర్వాత మరి అనేది నాలుగో స్ప్రే అనేది మొదలు చేయడం అనేది జరుగుతుంది. దీని హైట్ వచ్చేసి చూసుకోండి, ఈ చెట్టు వచ్చేసి 3 ఫీట్ నుంచి 4 ఫీట్ దాకా వచ్చింది. అగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనం కౌంట్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇక 75 చెట్లు అనేది ఉంటుంది. ప్రతి ఒక్క చెట్టుకి 75 నుంచి 82 దాకా ఉంది. అగా చూసుకోండి, అగా ఎటు చూసినా ఇదైనా పర్లేదు చూసుకోండి. కాయ చూడండి, చాలా బిగ్ బోల్, చాలా లావు సైజుగా ఉంటుంది. దగ్గర దగ్గర కాపు, చిక్కటి కాపుగా ఉంటుంది. చూసుకునండి, ఇంకా చూడండి. చూసుకోండి అండి, ప్రతి ఒక్క చెట్టుకి 75 నుంచి 85 కాయల మధ్య భాగంలోనే చెట్టు అనేది ఉంటుంది. ప్రతి ఒక్క కాయ వచ్చేసి బిగ్ బౌల్ అండి, దగ్గర దగ్గర కాపు, చిక్కటి కాపు అనేది ఉంటుంది. మీకు అదనైనా ఎక్కువ సమాచారం కావాలంటే ఈ కింది నెంబర్కి కాల్ చేయండి.